Hello all, welcome back to our channel Srujana Srinivas vlogs. మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు క్రిస్పీగా వడలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. రెండు కప్పుల మినప్పప్పు తీసుకొని దీన్ని బాగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కోవాలి మంచిగా. మినప్పప్పులో పెసరపప్పులో బ్యాక్టీరియా ఎక్కువగా ఉండడం వల్ల కడిగినప్పుడు చాలా స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేయాలి, అప్పుడే నీట్గా ఉంటుంది పప్పు అనేది. రెండు రకాల వడలు వేసి చూపిస్తాను నేను ఇప్పుడు. ప్రసాదాల కోసం చేసినప్పుడు, వరలక్ష్మి వ్రతం కోసం చేసినప్పుడు ఇందులో ప్లెయిన్గా సాల్ట్, జీరా వేసి మాత్రమే చేస్తాము, ఏమీ వేయము. దేవుడికి నైవేద్యం పెట్టిన వాటిలో ఉల్లిగడ్డలు, అల్లము అలాంటివి ఏం వాడొద్దు కదా, అందుకే ప్లెయిన్ వడలేసి చూపిస్తాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లము, ఆనియన్స్ వేసి కూడా చూపిస్తాను. ఈ పప్పుని ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఇలా కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఏమాత్రం వాటర్ ఎక్కువైనా వడ అస్సలు రాదు. కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మంచిగా మెత్తగా పట్టుకోవాలి మిక్సీ. పప్పు వేసి మిక్సీ చేసేటప్పుడు ఐస్ క్యూబ్స్ వేసి కూడా పట్టొచ్చు, వాటర్ వేయకుండా. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఇంకా కొంచెం జీలకర్ర వేసి ప్లెయిన్గా వడలైతే వేసి చూపిస్తాను చూడండి. చాలామంది కవర్తో వేస్తారు, చాయ్ జాలితో వేస్తారు, అరటాకుపై తడి చేసుకొని అలా వేస్తారు. మనం పిండి మిక్సీ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఈజీగా చేయితోటే వేయొచ్చు వడలనేది. ఇలా మిక్సీ చేసుకోవడం వల్ల మంచిగా మొత్తం కలిసేలాగా ఇలా కలపాలి పిండిని. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పిండి మిక్సీ పట్టగానే వేయొద్దు వడలు, ఒక టూ టు త్రీ అవర్స్ పక్కన పెట్టేయాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వాలి. పిండి ఎలాంటి కన్సిస్టెన్సీలో ఉండాలి అంటే ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని వేస్తే ఇలా పైకి తేలాలి, ఇలా ఉండాలి వడపిండి అనేది. ఆయిల్ అయితే పెట్టుకున్నాను నేను కడాయిలో, హీట్ అయ్యింది. ఇప్పుడు చెయ్యిని ఇలా తడుపుకొని తీసి పిండిని ఎంత కావాలో అంత సైజులో తీసుకొని ఇలా వడలు వేసుకోవడమే. చాలా ఈజీగా వేసుకోవచ్చు, గుండ్రగా వస్తాయి, చాలా బాగుంటాయి. చూడండి ఈజీగా ఎలా వేసుకోవాలో. మీరు ఫస్ట్ టైం వేసే వాళ్ళైనా సరే ఈజీగా వేసుకోవచ్చు ఇలాంటి టిప్స్ పాటిస్తే. నాకు మా ఇంట్లో అయితే ఇలా చిన్న చిన్నగా వడలు వేసుకోవడమే ఇష్టము. పెద్ద పెద్ద సైజులో వడలు వేస్తే నాకెందుకో నచ్చదు. అందుకే నేను బాదుషాల్లాగా చిన్న చిన్న వడలే వేస్తాను ప్రతిసారి.
ఒక పక్క కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా మంచిగా రెండు వైపులా కాల్చుకుంటే వడలైతే రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో జీలకర్ర అవాయిడ్ చేసి వాటర్లో నానపెట్టి తర్వాత పెరుగులో వేసి పోపు చేస్తే ఆవడ పెరుగు వడ కూడా అవుతుంది ప్రసాదాలకి. ఇంకా ఇలా ప్లెయిన్ వడలు వేసి బెల్లంతో పాకం చేసి అందులో వేస్తే పాకం గారెలు కూడా అవుతాయి. మీరు చాలా రకాల ప్రసాదాలు పెట్టే వాళ్ళైతే ఇలా ప్లాన్ చేసుకోండి. నేనైతే ఓన్లీ ప్లెయిన్ వడలే పెడతాను వరలక్ష్మి వ్రతానికి. ఐదు రకాల ప్రసాదాలు చేస్తాను నేను. మీరు తొమ్మిది రకాలు చేసే వాళ్ళైతే వడలతో మూడు రకాల ప్రసాదాలు అవుతాయి. నైవేద్యం కోసం చేసే వడలైతే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. టెన్షన్ ఏం లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇలా పిండి పట్టుకొని ఉంటే హరీబరీగా చేయాల్సిన అవసరమే ఉండదు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన వడలు చేసి పెట్టండి. నేను ఈ వీడియోలో ఓన్లీ వడలు మాత్రమే చేసి చూపిస్తున్నాను. మీకు ఇంకా ఏవైనా ప్రసాదాలు కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను చేస్తాను మిగతా ప్రసాదాలు కూడా. ఇలా అమ్మవారి కోసం వడలు చేసిన తర్వాత ఇప్పుడు మనం తినడానికి, ఇంట్లో వాళ్ళు తినడానికి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అల్లం సన్నటి తురుము వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. అల్లం వేయడం వల్ల కూడా చాలా మంచి టేస్ట్ వస్తాయి గారెలు అనేది. ఇందులో వెల్లుల్లి యూజ్ చేయము, ఓన్లీ అల్లం తురుము మాత్రమే వేయాలి, సన్నటి తురుము. కొత్తిమీర, కరివేపాకు వేసి మంచిగా కలుపుకొని వీటిని కూడా ఇందాకట్లాగానే చిన్న చిన్నగా వడలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వడలని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన అంతా కాలుతుంది కానీ లోపల సరిగా కుక్ అవ్వదు. సిమ్లో పెడితే వడలు చాలా ఆయిల్ పీల్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లోనే వడలు ఫ్రై చేయాలి. అందుకే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా ఉంటాయి వడలు. మా పిల్లలు బాదుషా వడ అని పిలుస్తారు నేను చేసే వడలని. బాదుషా సైజులో చేస్తానని బాదుషా వడలు అంటారు. చూడండి ఎంత బాగా లుక్ ఉన్నాయో వడలు. మా పిల్లలకి స్నాక్ బాక్స్లో వడలే పెట్టాను నేను ఈరోజు. చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. మీకు కూడా నచ్చితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మీ సపోర్ట్నిస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు.